ఈ మూడు వస్తువులు మీ ఇంట్లో ఉంటే ఐశ్వర్యానికి లోటుండదు. ఇంట్లో పూజ గదిలో కూర్చుని పూజ చేస్తే సరిపోదు. అనుసరించాల్సిన కొన్ని వాస్తు చిట్కాలు ఉన్నాయి. ఈ నియమాలు పాటిస్తే ఇంట్లో లక్ష్మీదేవి స్థానం ఖాయం. కొబ్బరికాయ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గుడికి వెళ్లేవారు కొబ్బరికాయ కొని తీసుకెళ్తారు. అక్కడ కొబ్బరి కొట్టి పూజ చేస్తారు. అందుకే ఇంట్లో కొబ్బరికాయ ఉంచాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. కొబ్బరికాయకు పసుపు, కుంకుమ పూసి పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితం ఐశ్వర్యంతో నిండిపోతుందని నమ్మకం. ప్రతి గురువారం లక్ష్మీ పూజ చేస్తున్నారా? అయితే ఆ పూజలో ప్రతి గురువారం ఒక పద్మాన్ని లక్ష్మీదేవికి సమర్పించడానికి ప్రయత్నించండి. మా లక్ష్మీదేవి ఒడిలో కమలం ఉండటం వల్ల జీవితంలో ఆర్థిక భద్రత, స్థిరత్వం లభిస్తుందని చెబుతారు. వీటితో పాటు ఇంట్లో కొద్దిగా కర్పూరం ఉంచండి. ఆర్థిక శ్రేయస్సు ఎల్లప్పుడూ మిమ్మల్ని వీడకుండా ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.